Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha spiritual వేదికకు స్వాగతం. మనం అనేక స్తోత్రాలు చూసుకుంటూ వస్తున్నాం ప్రతిరోజు. ఆ పరంపరలో మరొక స్తోత్రం. సమస్యలు చాలా ఉన్నాయి. ఇంటిలో సమస్యలు విపరీతంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సయోధ్య లేదు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సయోధ్య లేదు. స్నేహితుల మధ్య సయోధ్య లేదు. అలాగే చుట్టుపక్కల వాళ్ళతోటి సయోధ్య లేదు. ఎవరూ మనల్ని పట్టించుకోవట్లేదు. ప్రతివారు నాతో తగువులు పెట్టుకుంటున్నారు అని ప్రతివారి అభిప్రాయం. అదేవిధంగా ధనం నష్టపోతున్నాం, మన ధనం పరులు దోచుకుంటున్నారు. అలాగే ఉన్నట్టుండి దిగాలు పడిపోతూ ఉంటాం, ఎందుకో తెలియదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ప్రతిరోజు మన జీవితంలో అనుభవిస్తూనే ఉన్నాం. మరి వీటికి పరిష్కారం ఏమిటి అంటే, brahmavaivarta puranamలో వీటికి పరిష్కారాన్ని సూచించే ఒక మహత్తరమైన స్తోత్రం ఉంది. ఆ స్తోత్రం స్వయంగా రాధాదేవి శ్రీకృష్ణుణ్ణి స్తుతించిన స్తోత్రం. దానిలో చివరలో ఫలశ్రుతిగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉంటాయి. పతిభేదే, మిత్రభేదే, పుత్రభేదే, అదేవిధంగా చింతాగ్రస్తులైనప్పుడు, అలాగే ధనం మీ సంపత్తి నష్టం చ హృతం, నష్టపోయినది ఇతరులు దోచుకున్నది, ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం దీంట్లో ఉంది. అదే కాకుండా వివాహం కావలసిన కన్యలు ఉంటారు, వివాహం కావటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ స్తోత్రాన్ని సంవత్సర కాలం ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల శ్రీకృష్ణుడంతటి గుణవంతుడైన భర్త లభిస్తాడు అని రాధాదేవి స్వయంగా చెప్పింది. శ్రీకృష్ణుడంతటి గుణవంతుడు అనగానే మనకి వెంటనే మన ఉంది కదా లోపల మకిలి, దాంతో ఏం ఆలోచిస్తాం? 16,000 మంది గోపికలు అంటాం. వాళ్ళు గోపికలు కాదురా బాబు అంటే ఎవడో వినడు.
వాళ్ళు రాజకన్యలరా, నరకాసురుడి చెరలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఒక సామాజికమైన హోదా కల్పించడానికి మాత్రమే కృష్ణుడు వారిని భార్యలుగా స్వీకరించాడు అని భాగవతంలో ఉందిరా బాబు అంటే ఎవడు వినడు. కృష్ణుడు 16,000 మందిని చేసుకున్నాడు. ఇదే గోల. కృష్ణుడి గుణగణాల గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. అటువంటి గుణవంతుడైన కృష్ణుని వంటి గుణవంతుడైన భర్త లభిస్తాడు అని రాధాదేవి స్వయంగా చెప్పింది. అంతటి మహత్తరమైన స్తోత్రం ఇది. దీనిని ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ లభిస్తాయని రాధాదేవి మాట, నేను చెప్తున్నది కాదు, రాధాదేవి మాట. రాధాదేవి అంటే ఎవరు? శ్రీకృష్ణుడు ఆరాధించిన దేవి, శ్రీకృష్ణుడు స్వయంగా ఆరాధించిన దేవి, గోలోక నాయిక, ఆయన గోలోక నాయకుడు. ఆమె చెప్పిన మాట ఇది. కనుక ఇప్పుడు ఆ స్తోత్రాన్ని మనం అందుకుందాం. గోలోకనాథ గోపీశ మదీశ ప్రాణవల్లభ హే దీనబంధో దీనేశ సర్వేశ్వర నమోస్తుతే. గోలోకనాథ గోపీశ మదీశ ప్రాణవల్లభ హే దీనబంధో దీనేశ సర్వేశ్వర నమోస్తుతే. గోపీశ గోసమూహేశ యశోదానందవర్ధన నందాత్మజ సదానంద నిత్యానంద నమోస్తుతే. గోపేశ గోసమూహేశ యశోదానందవర్ధన నందాత్మజ సదానంద నిత్యానంద నమోస్తుతే. శతమన్యోర్భగ్నమన్యో బ్రహ్మదర్ప వినాశక కాళీయదమన ప్రాణనాథ krishna నమోస్తుతే. శతమన్యోర్భగ్నమన్యో బ్రహ్మదర్ప వినాశక కాళీయదమన ప్రాణనాథ krishna నమోస్తుతే. శివానంతేశ బ్రహ్మేశ బ్రాహ్మణేశ పరాత్పర బ్రహ్మస్వరూప బ్రహ్మజ్ఞ బ్రహ్మబీజ నమోస్తుతే. శివానంతేశ బ్రహ్మేశ బ్రాహ్మణేశ పరాత్పర బ్రహ్మస్వరూప బ్రహ్మజ్ఞ బ్రహ్మబీజ నమోస్తుతే. చరాచరతరోర్బీజ గుణాతీత గుణాత్మక గుణబీజ గుణాధార గుణేశ్వర నమోస్తుతే. చరాచరతరోర్బీజ గుణాతీత గుణాత్మక గుణబీజ గుణాధార గుణేశ్వర నమోస్తుతే. అణిమాదిక సిద్ధీశ సిద్ధే సిద్ధిస్వరూపక తపస్తపస్విస్తపసాం బీజరూప నమోస్తుతే. అణిమాదిక సిద్ధీశ సిద్ధే సిద్ధిస్వరూపక తపస్తపస్విస్తపసాం బీజరూప నమోస్తుతే. యదనిర్వచనీయం చ వస్తు నిర్వచనీయకం తత్స్వరూపతయోర్బీజ సర్వబీజ నమోస్తుతే. యదనిర్వచనీయం చ వస్తు నిర్వచనీయకం తత్స్వరూపతయోర్బీజ సర్వబీజ నమోస్తుతే.
అహం సరస్వతీ లక్ష్మీర్దుర్గా గంగా శృతి ప్రసూః యస్య పాదార్చనాన్ నిత్యం పూజ్యా తస్మై నమో నమః. అహం సరస్వతీ లక్ష్మీర్దుర్గా గంగా శృతి ప్రసూః యస్య పాదార్చనాన్ నిత్యం పూజ్యా తస్మై నమో నమః. స్పర్శనే యస్య భృత్యానాం ధ్యానే చాపి దివానిశాం పవిత్రాణి చ తీర్థాని తస్మై భగవతే నమః. స్పర్శనే యస్య భృత్యానాం ధ్యానే చాపి దివానిశం పవిత్రాణి చ తీర్థాని తస్మై భగవతే నమః. ఇత్యేవ ముక్త్వా సా దేవీ జలే సన్యస్య విగ్రహం మనః ప్రాణాంశ్చ శ్రీకృష్ణే తస్థౌ స్థాణు సమాసతి. ఇత్యేవ ముక్త్వా సా దేవీ జలే సన్యస్య విగ్రహం మనః ప్రాణాంశ్చ శ్రీకృష్ణే తస్థౌ స్థాణు సమాసతి. రాధాకృతం హరే స్తోత్రం త్రిసంధ్యం యః పఠేన్నరః హరిభక్తిం చ దాస్యం చ లభేద్రాధాగతిం ధ్రువం. రాధాకృతం హరే స్తోత్రం త్రిసంధ్యం యః పఠేన్నరః హరిభక్తిం చ దాస్యం చ లభేద్రాధాగతిం ధ్రువం. విపత్తౌ యః పఠేద్భక్త్యా సద్యః సంపత్తిమాప్నుయాత్ చిరకాలగతం ద్రవ్యం హృతం నష్టం చ లభ్యతే. విపత్తౌ యః పఠేద్భక్త్యా సద్యః సంపత్తిమాప్నుయాత్ చిరకాలగతం ద్రవ్యం హృతం నష్టం చ లభ్యతే. బంధువృద్ధిర్భవేత్తస్య ప్రసన్నం మానసం పరం చింతాగ్రస్తః పఠేద్భక్త్యా పరాం నిర్వృతిమాప్నుయాత్. బంధువృద్ధిర్భవేత్తస్య ప్రసన్నం మానసం పరం చింతాగ్రస్తః పఠేద్భక్త్యా పరాం నిర్వృతిమాప్నుయాత్. పతిభేదే పుత్రభేదే మిత్రభేదే చ సంకటే మాసం భక్త్యా యది పఠేత్ సద్యః సందర్శనం లభేత్. పతిభేదే పుత్రభేదే మిత్రభేదే చ సంకటే మాసం భక్త్యా యది పఠేత్ సద్యః సందర్శనం లభేత్. భక్త్యా కుమారీ స్తోత్రం చ శృణుయాద్వత్సరం యది శ్రీకృష్ణసదృశం కాంతం గుణవంతం లభేద్ధ్రువం. భక్త్యా కుమారీ స్తోత్రం చ శృణుయాద్వత్సరం యది శ్రీకృష్ణసదృశం కాంతం గుణవంతం లభేద్ధ్రువం. ఇది శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణే శ్రీకృష్ణజన్మఖండే సప్తవింశోధ్యాయే రాధాకృతం శ్రీకృష్ణస్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని భక్తితో సమర్పణ బుద్ధితో పఠించిన వారికి శ్రీకృష్ణ దాసత్వం అనే భాగ్యం కలుగుతుంది. రాధాగతిని పొందుతారు. అంటే రాధాలోకం అంటే గోలోకగతిని పొందుతారు. అంతేకాకుండా విపత్తులు ఏర్పడినప్పుడు, అంటే ఆర్థికమైన విపత్తులు ఏర్పడినప్పుడు ఈ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల సంపత్తి లభిస్తుంది. అలాగే మీరు పోగొట్టుకున్న, మీ నుంచి దోచుకోబడిన సంపద ఏదుందో అది మీకు తిరిగి వస్తుంది.
దిగాలు పడిపోయిన సమయాలలో ఈ స్తోత్రాన్ని చదవడం వలన మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ స్తోత్రాన్ని నిత్యపారాయణగా ఉంచుకోవడం వల్ల బంధువృద్ధి జరుగుతుంది. అంటే బంధువులు మీ యందు ప్రసన్నులై మీతోటి ఎటువంటి విభేదాలు లేకుండా మీతో కలిసిమెలిసి ఉంటారు. అదేవిధంగా బంధుగణం వృద్ధి చెందుతుంది. అలాగే కన్యలు ఒక సంవత్సర కాలం దీనిని వినడం వలన ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రీకృష్ణుని వంటి భర్త లభిస్తాడు. ఇవి ఈ స్తోత్రానికి ఉన్న ఫలితాలు. ఇదే కదా మనకు కావలసినవి. హరిభక్తి, రాధాగతి ఇవన్నీ మనకి పెద్దగా ఎక్కవు. మనకి పోయిన డబ్బులు రావాలి, మనకి ఆర్థికమైన కష్టాలు ఉన్నప్పుడు డబ్బులు రావాలి, దిగులుగా ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలి, మన ఇంట్లో పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వాలి. ఇవి మనకు కావాల్సినవి. వీటికి కూడా ఇది పనిచేస్తుంది. క్రమంగా ఈ ఫలితాలను మనం చూస్తూ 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 ఉన్నప్పుడు మన బుద్ధి ఎలా ప్రసరించాలి? ఇన్ని విపత్తుల నుంచి బయటపడేసింది ఎవరు? శ్రీకృష్ణుడు. ఇన్ని బాధల నుంచి మనకి విముక్తి కలిగించింది ఎవరు? శ్రీకృష్ణుడు. కనుక ఆయనని ఆశ్రయించడం వలన సమస్తమైన బాధల నుంచి బయటపడి సుఖంగా జీవించడానికి, ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉంటుంది అనే విధంగా బుద్ధి ప్రసరిస్తుంది. ఈ స్తోత్రాలన్నీ అందుకే చివరికి అంతిమంగా మీరు ఏ దేవతా స్తోత్రం చేస్తున్నారో ఆ దేవత మీకు ఆ ఫలితాలను అందిస్తున్నప్పుడు ఆ దేవత పట్ల మీ నిష్ఠ పెరిగి మీ బుద్ధి స్థిరపడి ఆధ్యాత్మికమైన ఉన్నతి కలుగుతుంది అనడానికే ఈ స్తోత్రాలన్నీ. కనుక ఈ స్తోత్రాలని అవలంబించండి. ఇప్పుడు చెప్పిన ఈ స్తోత్రాన్ని వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా అందిస్తున్నాము. ప్రతివారు దీనిని అవలంబించండి. స్వస్తి.